నమస్కారం, SaagaraSakshi News. మొంథా తుఫాన్ కారణంగా కరప మండల పరిధిలో పలు గ్రామాల్లో విస్తృత స్థాయిలో వరి పంటలు దెబ్బతిన్నాయి. ఈ ప్రభావిత ప్రాంతాలను రూరల్ ఎమ్మెల్యే పంతం వెంకటేశ్వరరావు నానాజీ బుధవారం విస్తృతంగా పర్యటించి పరిశీలించారు. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పంట నష్టాలను ప్రత్యక్షంగా పరిశీలన చేసి పూర్తిస్థాయి నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. ప్రతి బాధిత రైతుకు ప్రభుత్వ సహాయం అందేలా చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. కరప మండలం అరట్లకట్ట, గొడ్డటిపాలెం, జడ్బావారం గ్రామాల్లో తడిసి మునిగిపోయిన పొలాలను ప్రత్యక్షంగా ఆయన పరిశీలించి రైతుల సమస్యలను తెలుసుకున్నారు. ఎమ్మెల్యే నానాజీ మాట్లాడుతూ రైతులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. మీతో ప్రభుత్వం ఉంది, నష్టపోయిన ప్రతి రైతుకు తగిన పరిహారం అందించేలా చర్యలు తీసుకుంటామని ఆయన భరోసా ఇచ్చారు. రెండు రోజుల్లో పూర్తిస్థాయి పంట నష్టం నివేదిక సమర్పించాలని వ్యవసాయ అధికారులను ఆదేశించారు. రైతుల ఉపశమనానికి అవసరమైన అన్ని చర్యలు చేపట్టాలని సూచించారు. ఇరిగేషన్, డ్రైన్ పూడికతీత పనులకు వేగం పెంచాలని, నీటి నిల్వ ప్రాంతాలను శుభ్రపరచాలని ఆయన ఆదేశించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలోని ప్రభుత్వం రైతుల పక్షాన కష్ట కట్టుబడి ఉందన్నారు. ప్రతి రైతు నష్టానికి న్యాయం జరిగేలా పర్యవేక్షణ జరుగుతోందన్నారు. రైతులకు ఇది భరోసానిచ్చే సందేశమని, ప్రభుత్వం పంట నష్టాల అంచనాపై త్వరిత నిర్ణయాలు తీసుకుంటుందని ఎమ్మెల్యే నానాజీ స్పష్టం చేశారు. ఈ పర్యటనలో మండల వ్యవసాయ అధికారి ఇమిడిశెట్టి సత్య, ఏడీఏ కె బాబురావు, వ్యవసాయ market committee chairman Mudragada Ramesh, Janasena మండలాధ్యక్షులు బండారు మురళి, ఇరిగేషన్ అధికారులు, కూటమి నాయకులు, స్థానిక రైతులు పాల్గొన్నారు.
వందల ఎకరాల వరకు మనం ప్రిలిమినరీ క్రాప్ డ్యామేజ్ అంటే లాడ్జింగ్ అయితేనేమి, సబ్మర్జెన్స్ అయితేనేమి మనం స్టార్ట్ చేసి క్రాప్ డ్యామేజ్ అయిన ప్రతి ఒక్క రైతుకి న్యాయం జరిగేలాగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుందండి. నమస్తే.
రోడ్డు మీద ఉన్నాయి మేము చూడగలుగుతున్నాం. రోడ్డు మీద లేని డ్రోన్ పెట్టి కూడా చూస్తాం. చూసిన తర్వాత అయ్యో గారు అందరూ కూర్చొని ఆలోచించి మనం ఎంతవరకు పాడైంది, ఎంతవరకు అయింది, సుమారు ముఖ్యమంత్రి గారు అయితేనేంటి, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు అయితేనేంటి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేంటి, వీళ్ళు ఒక మనిషి ప్రాణ నష్టం జరగకూడదు, ఒక క్యాజువాలిటీ ఉండకూడదు, ఒక ఒక మనిషి కూడా అన్యాయం అవ్వకూడదు ఈ సైక్లోన్ వల్ల అని చెప్పి మంచి ఆలోచనతోటి చాలా పట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ ఏర్పాట్లు రీత్యా మన దగ్గర అయితే ప్రాణ నష్టాలు ఏవి పెద్దగా ఏం జరగకుండానే మనం ఈ తుఫాను గట్టెక్కలేము. కానీ దురదృష్టవశాత్తు మన రైతు ఇంచుమించు పదిహేను వేల ఎకరాలు మన ఆయకట్టు పదిహేను పదిహేను వేల ఎకరాల్లో నేను కూడా ఒక ఎకరం కూడా మిగిలి ఉంటుందని నేను అనుకోను. ఎందుకంటే ఇక్కడ ఉన్న పొలం పొడుక్కి నేను దారి పొడుక్కి దారి పొడుక్కి చూసుకుంటూ వస్తా ఉన్నాం. దారి పొడుక్కి కూడా ఎక్కడ కూడా అన్నీ ఈనేసి కింద పడిపోయి ఉన్నాయి. ఈ కింద నీరు ఉంది, మురికాళ్ళు చాలా వరకు లాగిన కాడికి లాగే ఇంకా కింద ఉంది. ఇంకా ఆకాశం ఆకాశంలో ఇంకా చినుకులు పడతానే ఉన్నాయి. ఇదేమన్నా రేపటికి వాటి పరిస్థితి ఏంటన్నది ఒక అంచనా వేయగలుగుతాం. రేపటికి అంచనా వేసిన తర్వాత ఏ రైతు కూడా నష్టపోకుండా చేయడానికి మా పూర్తి స్థాయి మా స్థాయి నుంచి ప్రయత్నం లోపం ఉండదు. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి కానీ ఎమ్మెల్యే గారు నైన్ కానీ మా స్థాయిలో ఎటువంటి లోపం లేకుండా మన నీటి సంఘం అధ్యక్షులు ఉన్నారు, వారు అలాగే ఇద్దరు నీటి సంఘం అధ్యక్షులు, ఇద్దరు అందరూ అందరూ అధ్యక్షులు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు అందరూ ఒక ఆలోచనకు వచ్చి దీన్ని ప్రతి ఒక్క కౌలు రైతుకి అందేటట్టు. అలాగే కొంతమంది చెప్తా ఉన్నారు, యజమాన్యం నుంచి పంట చేసేది మేమైతే యజమాన్యం దగ్గర నుంచి సకాలంలో తిరిగి ఆ డబ్బులు రావట్లేదు అన్నది అందరు కొంతమంది చెప్తా ఉన్నారు. దాన్ని కూడా రైతులు రైతు రైతులు రైతులతోటి ఉండ ఉండ ఉండండి. అలాగే రైతులు కూడా అందరూ ఖచ్చితంగా పెద్ద మంది చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా వాళ్ళందరితో కూడా రైతులందరూ కూడా ఎక్కడి నుంచో బొంబాయి నుంచి వచ్చిన వాళ్ళు కాదు కదా, మన మన ఇక్కడ రైతులే కదా, మన రైతులే కదా, మన రైతు అందరితో కూడా మాట్లాడి దానికి కూడా న్యాయం జరగడానికి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం మా సాగర సాక్షి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.